హలో ఫుడ్డీస్, నేనైతే ఈరోజు వెదర్ చల్లగా ఉంది, మెంతుల పులుసు చేయాలనుకుంటున్నానండి. దానికి కొంచెం నువ్వుల నూనె తీసుకున్నాను. నువ్వుల నూనె అయితే కొంచెం టేస్ట్ బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట. దానికి కొంచెం మొదట పోపులు వేసుకుంటున్నాను. యాక్చువల్గా వెదర్ చల్లగా ఉంటే ఏదో ఒక డిఫరెంట్ వంటకం తినాలనిపిస్తుంది కదా, సో ఏం చేయాలో అర్థం కాక ఈరోజు మెంతుల పులుసు చేయాలనుకుంటున్నాను. దానికి మొదటిగా పోపులు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం అవి వేగినాక ఆనియన్స్, చిల్లీ వేసుకోవాలి. వాటిని కలుపుకుంటూ కొంచెం బాగా వేగినాక ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్. కరివేపాకు ఇవి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అవి మాడిపోతే టేస్ట్ వేరేగా వస్తుంది. వేగుతున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగా ఆనియన్స్ ఫ్రై అవుతాయి. దీంట్లోనే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకొని చిన్న ఫ్లేమ్లోనే వేగుతూ ఉండాలి. ఇది నా ఫస్ట్ వీడియో అండి, వాయిస్ ఓవర్ ఇచ్చింది. ఇదంతా బాగా కలుపుకున్నాక అందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయినాక ఇప్పుడు మనం మెంతులు యాడ్ చేసుకుందాం. మెంతులు ఇలా ముందుగా నానబెట్టుకోవాలండి. ఈ నానబెట్టుకున్న మెంతులు 1 అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ని సపరేట్ చేసి మనం మెంతులు మాత్రమే యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ మెంతులు బాగా ఫ్రై అవుతున్నప్పుడు మంచి వాసన వస్తుంది. యాక్చువల్లీ ఈ మెంతులు బాగా ఫ్రై అవ్వాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ఇది ఎంత మంచిగా ఫ్రై అయితే మనకి టేస్ట్ అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఆనియన్స్, మెంతులు అంతా మొత్తం బాగా ఫ్రై అయింది కదండి, ఇందులో కొంచెం టమాటో ప్యూరీ వేసుకోవాలి. అండ్ కొంచెం టేస్ట్కి సరిపడినంత కారం. టమాటో బాగా మగ్గినాక ఇందాక మనం వాటర్ తీసాం కదా, మెంతులు నానబెట్టిన నీళ్ళు, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. మొదట పులుపు యాడ్ చేయకూడదండి. నార్మల్ వాటర్ వేసినాక ఇది కొంతసేపు ఉడుకుతుంది. పులుపు మొదటే వేసేస్తే ఇది సరిగ్గా ఉడకదు, అంత టేస్ట్ కూడా రాదు. అందుకని నార్మల్ వాటర్లో కొంచెం బాయిల్ చేసుకున్నాక అది మగ్గుతాయి. కర్రీ అంతా కొంచెం ఉడికిన తర్వాత పులుపు యాడ్ చేసుకోవాలి. దీనిపైన 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత తీసి చూసుకుందాం. కొంచెం బాగా దగ్గరగా అయిపోయింది పులుసు, మెంతులు కూడా బాగా ఉడికాయి. ఇప్పుడు మనం కొంచెం పులుపు యాడ్ చేసుకుందాం ఇందులో.
మళ్ళీ దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి కొంతసేపు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, పులుసు అంతా కొంచెం దగ్గరికి వచ్చింది కదా. యాక్చువల్గా పులుపు చాలామంది అంత తినరు కదా, ఎక్కువ పులుపు ఇష్టం ఉండదు అనుకున్న వాళ్ళకి ఒక టిప్ ఏంటంటే కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. ఇది బెల్లం పౌడరు, ఈజీగా అందులో కరిగిపోతుంది అనేసి నేను బెల్లం పౌడర్ వేస్తున్నాను. కొంచెం బెల్లం పౌడర్ వేసాక కొంచెం పులుపు తగ్గి టేస్ట్ కొంచెం బాగుంటుంది. సో పులుపు అంత ఎక్కువ తినలేను అనుకున్న వాళ్ళు కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. ఓకే, పులుసు అయితే దగ్గరికి అయిపోయిందండి. నేను అంత ఎక్కువ ఆయిల్ యూజ్ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు అందరూ హెల్తీ డైట్ ఫాలో అవుతున్నారు కదా, సో తక్కువ ఆయిల్ యూజ్ చేశాను. ఇప్పుడైతే ఈ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇదిగోండి, బౌల్లోకి తీసుకున్నాను. దీన్ని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.